అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-86 విందాం. ఫణీంద్రకు మరో వివాహం జరిపించమని, తను మాత్రం పిల్లల్ని కనేది లేదని ఖచ్చితంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సౌదామిని. సౌదామిని ప్రవర్తనకు మాటలకు కోపోద్రిక్తురాలైన ఐరేంద్రిదేవి ఇంకేం ఆలోచించకుండా తన ఆసనం నుంచి లేచి నుంచుని, మహామంత్రి, మన మహారాజుకు వీలైనంత త్వరగా ఒక యువరాణ్ణి చూసి పెళ్లికి ఏర్పాట్లు చేయండి, పెళ్ళి ఒక 10 రోజుల్లో జరిగిపోవాలని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దానితో ఎవ్వరికీ ఏమీ అర్థం కాక ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు. శేషవాహనకు కూడా ఏం చేయాలో అర్థం కాక ఫణీంద్ర వైపు చూసి మహారాజా అన్నాడు. అతను ఐరేంద్రి మాటలకు అడ్డు చెప్పకుండా మౌనంగా ఉన్నందుకు. అతని సందేహాన్ని తీరుస్తూ ఫణీంద్ర తన సింహాసనం నుంచి లేచి శేషవాహన దగ్గరకు వచ్చి, రాజమాత చెప్పింది విన్నారు కదా మహామంత్రి, ఆవిడ చెప్పినట్లుగానే చేయండని. అలానే ఇంతవరకు సభలో జరిగిన ఏ విషయం కూడా కోట దాటి బయటకు వెళ్లకుండా జాగ్రత్త తీసుకోండి మహామంత్రి అని చెప్పి తను కూడా వెళ్ళిపోయాడు. తన గదికి వెళ్ళిపోయిన సౌదామిని తను వెళ్ళిపోయాక ఫణీంద్ర వివాహానికి ఒప్పుకున్నాడని తెలుసుకుని అద్దం ముందర కూర్చుని ఏడుస్తూ, ఎందుకు దేవుడా నా జీవితం ఇలా అయిపోయింది? నన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే నా భర్తకే ఇంకొక వివాహం చేసే దౌర్భాగ్యం బహుశా నాకు మాత్రమే దక్కిందేమో. పుట్టిన వెంటనే అమ్మని, ఊహ తెలిసాక నాన్నని తీసేసుకుని నా జీవితంలో నిజమైన సంతోషం అనేది లేకుండా చేశావు. కానీ ఆ తర్వాత నా మీద జాలి కలిగి నా తల్లిదండ్రుల ప్రేమను కూడా మరిపించేంతగా నన్ను ప్రేమించే నా భర్తను నాకు ఇచ్చావు. ఆయన్ని ఎప్పుడైతే వివాహం చేసుకున్నానో అప్పుడే నాకు అసలైన సంతోషం దొరికింది. అప్పటి నుండే నేను మనస్ఫూర్తిగా నవ్వడం మొదలుపెట్టాను. కానీ ఏమైందో ఏమో, నా సంతోషం నీకు నచ్చలేదన్నట్టుగా నా జీవితాన్ని మూడునాళ్ళు ముచ్చటం చేసి ఆ రాక్షసుడి చేతిలో నా జీవితం నాశనమయ్యేలా చేసి ఇప్పుడు నేను నా భర్తకు దూరమయ్యేలా చేస్తున్నావు. ఎందుకు ఇలా చేస్తున్నావు, నాకే ఎందుకు ఇలా చేస్తున్నావు అనుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ, అయినా నా పిచ్చి కానీ నా రాత ఇలా ఉంటే నువ్వు మాత్రం ఏం చేస్తావులే, నిన్ను నిందించినందుకు క్షమించు అనుకుని, దేవుడా నాకు ఈ క్షణమే చచ్చిపోవాలనిపిస్తోంది, నా వల్ల కావడం లేదు, నా గుండె బరువెక్కిపోతోంది, ఈ బాధను నేను భరించలేకపోతున్నాను, అందుకే ఇప్పుడే నేను చచ్చిపోతాను, ఆయన వివాహం వరకు నేను ఆగలేను. ఇప్పుడు నేను చచ్చిపోయినా కూడా రాజమాత ఖచ్చితంగా ఆయన ప్రాణాలు నిలబడ్డం కోసం ఆయన బెదిరించి బ్రతిమాలైనా సరే ఆయన మరొక వివాహం చేసుకునేలా చేస్తారనుకుని అక్కడ పొలాల్లో ఉన్న కత్తిని తీసుకుని తన పీక దగ్గర పెట్టుకుని కళ్ళు మూసుకుని కన్నీళ్లు కారుస్తూ, భర్తగారు దయచేసి నన్ను క్షమించండి, ఈ జన్మకి ఇంతే. ఇప్పుడు నేను చనిపోయే దేవుడి దగ్గరకు వెళ్ళి మిమ్మల్ని, నన్ను, మన కన్నయ్యను మళ్ళీ పుట్టించి మనకు వచ్చే జన్మలోనైనా మంచి జీవితం ఇవ్వమని కోరుకుంటాను. మీ నా మీద బెంగ పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి అనుకుని త్రివేణి, వసుధ, దయచేసి నన్ను క్షమించండి. నా వల్ల మీరు ఆ రాక్షసుడి చేతిలో చిక్కుకుపోయారు. నేను చచ్చిపోతే ఆ రావణికి మిమ్మల్ని వదిలేస్తాడు. కాబట్టి మీకు ఎటువంటి ప్రమాదం ఉండదనుకుని ఇంకొకసారి ఫణీంద్రను తలుచుకుని తన గొంతును కోసేసుకుంటుందనగా సభ నుండి వచ్చి అసహనంగా ఉండడంతో తన మంచానికి జారపడి సౌదామిని మీద కోపంతో ఆమె గురించే ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్న ఫణీంద్ర ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి, ఏమిటి కల, ఇలాంటి కల వచ్చిందేంటి, సౌదామినికి కానీ ఏమైనా జరుగుంటుందా అనుకుని ఆ ఆలోచన రాగానే ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఆమె రాణివాసం వైపుగా పరిగెట్టాడు. సౌదామిని అలానే కన్నీరు కారుస్తూ తన గొంతును కోసేసుకుంటుందనగా ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఒక కాగితం మాత్రం గాలికి ఎగురొచ్చి సౌదామిని ముఖంపై పడింది. దానితో సౌదామిని ఏంటిది అనుకుంటూ దాన్ని తీసి పక్కన పెడుతుండగా ఆ పత్రంలో ఏదో సమాచారం ఉండి చివర్లో ఎవరిదో పేరు కనపడ్డంతో కళ్ళు నిండిన తన కళ్లకు ఆ పేరు సరిగ్గా కనపడకపోవడంతో కళ్ళు బాగా తుడుచుకుని చూద్దామనుకునేలోపు ఫణీంద్ర సౌదామిని సౌదామిని అంటూ అరుస్తూ లోపలికి రావడంతో సౌదామిని కంగారుగా పత్రాన్ని పక్కన పెట్టేసి ఆ కత్తిని అతను కనపడకుండా దాచేసి తన కన్నీళ్లను తుడుచుకుని అద్దంలో చూసుకుంటున్నట్టుగా నటిస్తోంది. ఫణీంద్ర అక్కడికొచ్చి మారు మాట్లాడకుండా ఆమె మోచేతిని పట్టుకుని పైకి లేపి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. అనుకోనా పరిణామానికి సౌదామినికి ఒక క్షణం ఏం అర్థం కాలేదు. కానీ అతనిలో ఏదో తెలియని భయం, కంగారు, వేగంగా కొట్టుకుంటున్న అతని గుండె చప్పుడు తెలుస్తుంటే ఏమైంది దీనికి, ఎందుకు ఇలా కంగారు పడుతున్నారు అనుకుంటోంది. ఇంతలో ఫణీంద్ర, ఏ పిచ్చి పిల్ల, నువ్వేమైనా పిచ్చి పని చేయడానికి ప్రయత్నిస్తున్నావా అనడంతో ఎక్కడ అతనికి తను ఆత్మాహుతి చేసుకోవాలనుకోవడం తెలిసిపోయిందేమో అని భయపడుతోంది. నీకేదో అయినట్టు, నువ్వేదో చేసుకుని ప్రాణాలు తీసుకోవడానికి ప్రయత్నించినట్లుగా నాకు పీడకలొచ్చింది. అందుకే నువ్వు కానీ నిజంగానే అలా చేసుకుంటున్నావేమో అన్న భయంతో ఇలా వచ్చాను. అలాంటి పిచ్చి పనులేం చేయడం లేదు కదా నీవు అని ఫణీంద్ర అనడంతో సౌదామిని ఆశ్చర్యపోయి మనసులో బాధగా, మీ ప్రేమ అనంతమండి, అందుకే నేను ఆత్మాహుతి చేసుకోవడానికి ప్రయత్నించడం మీకు తెలిసిపోయింది అనుకుంటూ తను అతని కౌగిల్లో ఉండడం గుర్తొచ్చి వెంటనే తను తోహేసి కొంచెం కోపంగా, ఏం చేస్తున్నారు మీరు? నన్ను ముట్టుకోవడానికి ఇదొక సాకా? నేను మిమ్మల్ని దూరం పెడుతున్నానని కావాలనే నేనేదో అఘాయిత్యం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా మీకు కలొచ్చి మీరు కంగారు పడిపోతున్నట్టుగా నటించి నన్ను ఇలా ముట్టుకోవాలని యోచన చేశారా అంది కాస్త కోపంగా. దానితో అప్పటి వరకు ఆమెపై కోపం మరిచి ఆమె కోసం కంగారు పడిన ఫణీంద్ర ఆమె మాటలకు మళ్ళీ కోపోద్రిక్తుడై, ఏ నువ్వేమైనా అప్సరసని అనుకుంటున్నావా? ఓ మిడిసిపడిపోతున్నావు, ముఖం చూడు ముఖం ఎలా ఉందో పిడతమొహంలా అన్నాడు కాస్త చిరాగ్గా వెటకారంగా. అతని మాటలకు సౌదామిని గుడ్లు తేలేసి తన మనసులో ఈయనేంటిలా మాట్లాడుతున్నారు అనుకుంటుండగా, పెద్ద నీదే అందమనుకుని ఓ ఎగిసిపడిపోకు, నీదే అందమైతే రంభా ఊర్వశి మేనకలు నేమనాలి? పెద్ద దిగొచ్చిందండి ఇహలోకపు దేవకన్య, ఏదో ఈ లోకంలో నువ్వే అందగత్తెవనుకుని ఓ తెగ మురిసిపోతున్నావు అండంతో, అవును నేనే అందగత్తెను, మన చుట్టుపక్కల రాజ్యాల్లో నాకన్నా అందగత్తెలు ఎవరైనా ఉన్నారా చెప్పండి అంది పొగరుగా సౌదామిని.
అందుకు ఫణీంద్ర ఆమె చెంపల్ని నొక్కిపెట్టి, నా దృష్టిలో నీలా పైపై అందాలను చూసుకుని తల్లినైతే అందం పోతుందనుకుని పిల్లల్నే కనడానికి ఇష్టపడిన నీలాంటి వాళ్ళది అసలు అందమే కాదు. తన భర్త ప్రతిరూపాన్ని మనస్ఫూర్తిగా తన కడుపులో నవమాసాలు మోసి కనీ పెంచేవాళ్లే అసలైన అందగత్తెలు. ఒక అమ్మాయి తల్లయినప్పుడు, పిల్లల్ని కన్నప్పుడు ఆ అమ్మాయి ముఖంలో వచ్చే ఆ కళ కానీ అందం కానీ ఇంకెవరికీ రాదు. దాన్ని అసలైన అందం అంటారు. అంతేకాని నేను అందగత్తెనని, నాకన్నా అందగత్తెలు ఇంకెవరూ లేరని తల్లయ్యే గొప్ప వరాన్ని కాదనుకునే నీలాంటి అహంకారులు నా దృష్టిలో అసలు అందగత్తెలే కారు అన్నాడు ఫణీంద్ర. ఆహా, నాది అందం కాకపోతే చుట్టుపక్కల రాజ్యాల్లో ఎంతోమంది యువరాణులు, అలానే మీరు చెప్పిన మంచి మనసున్న అమ్మాయిలు ఎంతోమంది ఉన్నారు కదా. మరి వాళ్ళందరినీ వదిలేసి ఏమీ లేని నన్నెందుకు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు? ఈ అందం చూసే కదా అంది పొగరుగా. ఏ, నీకు అహంతో బుర్ర పనిచేయడం కూడా మానేసిందా ఏంటి? నేను నీ తోలుని చూసి ఇష్టపడ్డానా? హా, చెప్పు, నీ అందం చూసి ఇష్టపడ్డానా నేను? నేను ఇష్టపడింది నీ గొంతుని. నీకు అప్పుడే చెప్పాను, నీ స్థానంలో ఒక బిచ్చగత్తున్నా కూడా నేను ఖచ్చితంగా ఆమెను మాత్రమే వివాహం చేసుకునేవాడినని. మళ్ళీ చెప్తున్నాను విను, నాకు అందం కన్నా ఇది మాత్రమే ముఖ్యం అంటూ తన గుండెపై చేయి వేసుకుంటూ చెప్పాడు ఫణీంద్ర. ఆహా, అవునా? మీరు అందం చూడని వారైతే ఎందుకు ఇంకా నా కోసమే వెంపర్లాడుతూ నన్ను పట్టుకునేలా వేలాడుతున్నారు? రాజమాత మీకు ఒక అమ్మాయిని చూడమన్నారంట కదా, ఆ అమ్మాయిని చేసుకోవడానికి ఒప్పుకోండి మరి అందతను ఒప్పించాలని సౌదామిని. చూడు, నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావో నాకైతే తెలియడం లేదు, కానీ ఏదో పిచ్చిపట్టి చేస్తున్నట్టుగా చేస్తున్నావు ఇదంతా. కానీ చూస్తూ ఉండు, నేను ఖచ్చితంగా మరో వివాహం చేసుకుని తీరుతాను. నేను ఆ అమ్మాయి మెడలో తాళి కట్టే చివరి క్షణంలో నువ్వు నా కాళ్ల వేళ్ల పడి నన్ను బ్రతిమాలినా, ఇప్పటి వరకు చేసిందంతా నువ్వు కావాలని చేయలేదని చెప్పినా కూడా నేను వినను, కరగను. అప్పుడు నీవే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది, చూస్తూ ఉండు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఫణీంద్ర. సౌదామిని వెళుతున్న ఫణీంద్ర వైపే చూస్తూ బాధగా, నాకు కావాల్సింది మీరు మరొక వివాహం చేసుకోవడమే కదండి. అలాంటప్పుడు నేనెలా మీ వివాహాన్ని ఆపుతాను? ఆ దేవుడి దయ వల్ల మీకు నాపై కోపం రప్పించగలిగాను. అలానే మీరు మరొక వివాహం చేసుకోవడానికి ఒప్పుకునేలా చేశాను. ఇక మీ వివాహం ఏ అవంతరాలు లేకుండా జరిగిపోతే నాకు అంతే చాలనుకుని ఇందాకేదో ఉత్తరం చూడడం గుర్తొచ్చి అటువైపు తిరిగి చూడగా అక్కడది కనిపించలేదు. దానితో దాని గురించి వదిలేసి వసుధా త్రివేణిని ఎలా కనిపెట్టాలనుకుని ఆలోచిస్తోంది. ఆ తరువాత రోజు వందన సౌదామినితో ఒక చిన్న దేశపు యువరాణితో ఫణీంద్ర వివాహం నిశ్చయమైందని, మరో వారం రోజుల్లో వారికి వివాహమని చెప్పి, మహారాణి, నేను కొన్ని రోజులకు మా బావ వాళ్ళ ఊరు వెళ్తున్నాను. కొంతసేపట్లో మా బావ నన్ను తీసుకెళ్ళడానికి వస్తున్నాడు. మీరేమనుకోకపోతే నేను కొంచెం మీ వస్తువులు తీసుకుని అలంకరించుకోవచ్చా అని అడిగింది సౌదామిని వైపు చూస్తూ చిన్నగా.
అందుకు సౌదామిని చిన్నగా నవ్వి, పర్లేదు, నీకేం కావాలో అవి తీసుకుని తయారవు, కావాలంటే నా నగలు కూడా పెట్టుకో అని చెప్పి, సరే నువ్వు తయారవు, నాకు కొంచెం పనుంది చూసుకుని వస్తానని చెప్పి బయటకు వెళ్తూ తన మనసులో, నా భర్త జీవితంలోకి మరో అమ్మాయి రాబోతోంది, దేవుడా ఆ అమ్మాయి మనసు మంచిదే, నా భర్తను నాకన్నా బాగా చూసుకునేలా చేయదేవుడా అనుకుని, ఆ అమ్మాయి ఎలాంటిదో ఏంటో ఆ అమ్మాయి కోసం వివరాలు తెలుసుకోవడం మంచిదనుకుని శేషవాహన దగ్గరకు వెళ్ళి అడిగింది. శేషవాహన కొంచెం ముక్తసరిగా, క్షమించండి మహారాణి గారు, పెళ్లి కూతురు గురించిన సమాచారం గోప్యంగా ఉంచమని రాజమాత నాకు ఆజ్ఞాపించారు. అందుకుగాను మీరు మహారాణి అయినంత మాత్రాన మీకు నేను చెప్పలేను అన్నాడు కాస్త వెటకారంగా. అప్పుడే అక్కడికి వచ్చిన ఫణీంద్ర, అరే మిత్రమా, మహారాణి గారికి కావాల్సింది ఆ అమ్మాయికి వచ్చిన సమాచారం అయి ఉండదు. ఆ అమ్మాయి ఎంత అందంగా ఉంటుంది, ఆ అమ్మాయి తనకన్నా అందంగా ఉంటుందా లేదా అనేది అంతే. కాబట్టి పర్లేదులే చెప్పు మీ మహారాణి గారికి ఆ అమ్మాయి ఎలా ఉంటుందో అనేది అన్నాడు వెటకారంగా. ఆ మాటలు విన్న సౌదామిని తన మనసులో, నా పరిస్థితి తెలియకుండా ఇద్దరు ప్రాణ స్నేహితులు ఎలా ఆడేసుకుంటున్నారో నాతో అనుకుంటూ ఫణీంద్ర వైపు కోపంగా చూస్తోంది. దానితో శేషవాహన, అవునా మహారాజా, సరే మీరు ఆజ్ఞాపించారు కదా, ఖచ్చితంగా చెప్తాను. మహారాణి గారు మీరేం భయం పెట్టుకోకండి, ఆ అమ్మాయి మరీ మీ అంత అందగత్తైతే కాదులేండి, మీ మీద కొంచెం అందం తక్కువ అంతే, కానీ తను కూడా చాలా అందంగా ఉంటుంది అంటుంటే ఫణీంద్ర అందుకుంటూ, ఆ అమ్మాయి ఎంత అందంగా ఉన్నా కూడా తన అందం గురించి ఆలోచించకుండా తనకి పిల్లల్ని కనడంలో ఎటువంటి మొహమాటం లేదని, నిజానికి అదొక గొప్ప భాగ్యమని చెప్పిందని నాకు చెప్పావు కదా మిత్రమా, ఆ విషయం కూడా చెప్పు మీ మహారాణి గారికి అన్నాడు సౌదామిని వైపు చూస్తూ. అందుకు శేషవాహనుడు, అవునవును మహారాజా, మన రాజమాతకు ఆ అమ్మాయిలో మొదట నచ్చింది ఆ గుణమే కదా అన్నాడు అతను కూడా సౌదామిని వైపు చూస్తూ. వారి మాటలకు సౌదామిని లోలోపలే బాధపడుతూ బయటకు మాత్రం, హో అవునా, సర్లే, ఏ అమ్మాయి అయితే నాకేంటి, మీకు నచ్చింది కదా, బాగా చేసుకోండి పెళ్ళి అని చెప్పి శేషవాహనతో, మంత్రిగారికి ఏంటి పదాలు సాగుతున్నాయి, అది గౌరవం నుంచి వచ్చిన సాగదీత లేక వెటకారం నుంచి వచ్చిందా? ఒకవేళ గౌరవం అయితే నాకు మరీ అంత గౌరవం వద్దులేండి మహామంత్రి, నన్ను కేవలం మహారాణి అని పిలవండి చాలు, మహారాణి అని కాదు అని చెప్పి ఫణీంద్ర వైపు చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సౌదామిని వెళ్ళిన కొంతసేపటికే తయారైన వందన తన ఉంగరం అద్దపు బల్ల కింద పడిపోవడంతో కిందకు వంగ తీస్తూ ఉండగా తన చేతికి నిన్న సౌదామినిపై పడిన అదే పత్రం తగిలింది. దానితో అమ్మాయి ఏమిటిది అనుకుంటూ అది తీసి చూసింది. అందులో ఏదో సందేశం ఉండి చివర్లో ఇట్లు నీ ప్రియమైన స్నేహితురాలు త్రివేణీదేవి అని ఉంది.
దాంతో వందన, అరే ఈ పేరు మాత్రమే తెలుగులో ఉండి మిగిలిన ఈ సమాచారం మొత్తం ఏదో దేవనాగరి లిపిలో ఉన్నట్టుగా ఉంది, ఇదైతే నాకు రాదు, ఇది కేవలం రాజకుటుంబీకులకు మాత్రమే తెలుసు కదా, అంటే త్రివేణీదేవి గారు దీన్ని ఇంత రహస్యంగా రాశారంటే ఇందులో ఏదో ముఖ్యమైన సమాచారం ఉండుండొచ్చు. ఇది ఇక్కడ ఉందంటే, అలానే దీనిపై నీ స్నేహితురాలని ఉందంటే త్రివేణి గారు ఇది ఖచ్చితంగా మహారాణి గారికి రాసుంటారు. మొన్న ఆవిడ కూడా అన్నారు కదా త్రివేణి గారు తనకు చెప్పకుండా వెళ్ళిపోయారని. అంటే అప్పుడు మహారాణి గారు అనారోగ్యంతో మత్తులో ఉండడంతో ఇలా ఉత్తరం రాసి ఇక్కడ పెట్టి వెళ్ళుంటారు. అది మహారాణి గారు చూసుకోక త్రివేణీదేవి గారు వెళ్ళినట్లు తెలియలేదు మహారాణి గారికి అనుకుని ఇందులో ఇంకేమైనా సమాచారం కూడా రాసుంటారు. ఆవిడ ఎప్పుడొస్తారో ఏంటో అనేది అనుకుని నాకు ఊరు వెళ్ళడానికి సమయం అయిపోతుంది, దీన్ని ఇక్కడే పెడదామంటే ఇది మళ్ళీ మళ్ళీ ఎక్కడో చోటుకి ఎగిరిపోయి మహారాణి గారు చూడడానికి అవ్వదు, కాబట్టి దీన్ని ఇప్పుడే మహారాణి గారి చేతికిచ్చేసి నేను వెళ్ళిపోవచ్చు అనుకుని ఆ ఉత్తరం తీసుకుని సౌదామిని దగ్గరకు వెళ్తుండగా ఆమెకు రావణ్ ఎదురయ్యాడు. వందన లేఖ తీసుకుని సౌదామిని దగ్గరకు వెళ్తుండగా ఆమెకు రావణ్ ఎదురుపడ్డంతో రెండు చేతులు జోడించి ప్రణామాలు రాజావారికి అని దండం పెట్టడంతో రావణ్ ముందుకు వెళ్ళేవాడల్లా ఆగి ఆమె చేతిలో ఉన్న పత్రం చూసి, ఆ పత్రం ఏంటి, మహారాజు గారికి ఏమైనా సమాచారం వచ్చిందా? అదే అయితే మాకివ్వండి, మేము మహారాజుకు అందజేస్తాం అన్నాడు అందులో ఏమైనా ముఖ్య సమాచారం ఉందేమోనని. ఒకవేళ అందులో ముఖ్యమైన సమాచారం ఉంటే ఫణీంద్రం దెబ్బతీయొచ్చనే ఆలోచనతో. దాంతో అమ్మాయి, అయ్యో లేదు రాజా, ఇది మహారాజు గారికి వచ్చిన సందేశం కాదు, మన త్రివేణీదేవి గారు తన స్నేహితురాలిని సౌదామిని దేవి గారికి రాసిన ఉత్తరం. అది నాకు మహారాణి గారి అద్దం బల్ల కింద దొరికింది. ఒకవేళ మహారాణి గారి చదువు ఉండకపోవచ్చు అనుకుని ఆవిడకి అందజేయడానికి వెళ్తున్నానంది వందన. అది విన్న రావణ్, ఏంటి ఇది త్రివేణి సౌదామినికి రాసిందా అనుకుని కంగారుగా ఆమె నుంచి ఆ ఉత్తరం తీసుకుని, దీన్ని నేను మహారాణికి చేర్చుతాను, నీవు నీ పని చేసుకో అని చెప్పి ఆ అమ్మాయిని పంపించేసి దాన్ని చదివిన రావణ్ తను ఏదైతే ఊహించాడో అదే సమాచారం అందులో ఉండడంతో ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ సౌదామిని చేతికి చిక్కకూడదనుకుని దీన్ని చింపేద్దాం అనుకుని చింపుతుండగా ఇంతలో ఎవరో నీ చేతిలోదేంటి అని అడగడంతో రావణ్ కంగారుగా అలానే నిలబడిపోయాడు కదలకుండా. ఇంతలో ఐరేంద్రదేవి, కుమారా అడిగేది మిమ్మల్నే, మీ చేతిలోది ఏమిటది అని అడిగింది మళ్ళీ. అందుకు రావణ్ తన్ను తాను స్థిమితపరుచుకుని ఆ లేఖను ఆమె కనబడకుండా పక్కనే ఉన్న బల్లపై పూల కూజ పక్కన పెట్టి ఆమె ముందుకు తిరిగి, ఏముంది రాజమాత, మా దగ్గరేమీ లేదే అంటూ ఆమెను మళ్లించడానికి, అవును రాజమాత, మేమేమి వద్దకు వద్దామనుకున్నాం, మా తమ్ముడి గారి రెండో వివాహ ఏర్పాట్ల గురించి మాట్లాడడానికంటూ ఆమెను మళ్లిస్తూ అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం రాజమాత అంటూ ఆమెను ఉద్యానవనానికి తీసుకుపోయి ఆమెతో కొంచెం సేపు మాట్లాడి ఏదో పనుందని చెప్పి అక్కడి నుంచి ఆ లేఖ పెట్టిన చోటు కంగారుగా వచ్చి ఆ లేఖ కోసం చూశాడు. కానీ అక్కడ ఎటువంటి లేఖ అతను కనపడలేదు.
దానితో రావణ కంగారుగా ఆ చుట్టుపక్కలంతా వెతికి అదెక్కడా కనపడకపోవడంతో అసహనంగా ఎక్కడికి పోయింది అనుకుంటూ అలానే చుట్టూ చూస్తున్నాడు. ఫణీంద్ర శేషవాహనులతో మాట్లాడుస్తున్న సౌదామిని అక్కడ తనకు కొంచెం దూరంలో రావణ ఏదో వెతుకుతూ కనపడడంతో వెంటనే భయంగా పక్కకు వెళ్ళి స్తంభం వెనుక దాక్కుని, వామ్మో ఈ రాక్షసుడు నన్ను చూడలేదు కదా అనుకుని చాటుగా అతని వైపు చూస్తూ, వీడికి ఎదురుగా వెళ్ళాలంటేనే భయం వేసేస్తోంది, కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. ఛ, ఎలా ఉండే నా జీవితాన్ని ఎలా చేసి పడేశాడు ఈ రాక్షసుడు, వీడిని అస్సలు వదలకూడదు. నేను చచ్చే ముందు నాదొక హత్యలా చిత్రీకరించి అది చేసింది ఈ రాక్షసుడే అని తెలిసేలా తప్పుడు ఆధారాలు సృష్టించి చచ్చిపోతాను. అప్పుడు నాముగుడే వీడిని తునాతునకలుగా నరికి చంపేస్తాడు. ఒకవేళ వాడు నన్ను పాడు చేశానని వాళ్ళతో చెప్పినా కూడా వాళ్ళు నమ్మకుండా ఉండేలా ఏదో ఒకటి చెయ్యాలి. అలానే ఈ మధ్యలో త్రివేణి వందలను కూడా కనిపెట్టి వారిని వాడి బందీ నుంచి విడిపించాలనుకుని మళ్ళీ రావణ వైపు చూస్తూ, అసలు ఈ రాక్షసుడు ఇక్కడేం చేస్తున్నాడు, అంత కంగారుగా దేని గురించి వెతుకుతున్నాడు అనుకుంటూ అలా చూస్తోంది. సౌదామిని వెళ్ళిపోయిన తర్వాత ఫణీంద్ర శేషవాహన్ ఒంగోబెట్టి వీపు మీద గుద్దులు గుద్దుతూ ఉంటే శేషవాహన, మిత్రమా మిత్రమా ఏమైంది నీకు, ఎందుకు నన్ను ఇలా కొడుతున్నావు అన్నాడు ఫణీంద్ర నుంచి విడిపించుకుని సరిగ్గా నిలబడుతూ. నా బంగారాన్ని పరిహాసిస్తూ తన్నే ఏడిపిస్తావా నువ్వు, అందుకే ఇది అన్నాడు చిరుకోపంగా ఫణీంద్ర. దాని శేషవాహన, ఆహా అవునా, నేను పరిహసిస్తే మరి తమరు చేసిందేంటో అన్నాడు అతన్నే చూస్తూ వెటకారంగా. అది నా పెళ్ళాం కాబట్టి నేను అనుకుంటాను, అలా నువ్వు కూడా అనేయాలా అంటూ నెత్తి మీద ఒక మెట్టుకాయ వేశాడు ఫణీంద్ర. శేషవాహన తలరుద్దుకుంటూ, అబ్బా నేనేం చేశాను మిత్రమా, నువ్వు రాకముందు తనతో కొంచెం మంచిగానే మాట్లాడాను, కానీ తర్వాత నువ్వు కూడా వచ్చి అలానే మాట్లాడడంతో నేను నీతో జతగలిశాను అంతే. మరి నువ్వెందుకలా మాట్లాడావు అని అడిగాడు కొంచెం కోపంగా. ఏముంది మిత్రమా, తను ఎందుకు ఇలా చేస్తోందో, తన మనసులో బుర్రలో అసలు ఏముందో తెలుసుకోవడానికి ఇలా చేశాను. దానికి నేనంటే పిచ్చి. అసలు ఇప్పుడు మనకు కనబడుతున్న తన గుణం అసలు తన గుణమే కాదు, ఎందుకో కావాలని నటిస్తోంది అనిపిస్తోంది. తనకు అలా నటించాల్సిన అవసరం ఏం లేదు కదా అని అనిపించినప్పుడల్లా ఒకవేళ నిజంగానే మారిపోయిందా అని కూడా అనిపిస్తోంది. ఆ తింగర పిల్ల మీద చాలా కోపం వస్తోంది నాకు అని కొంచెం బాధగా, నిజంగా మన చుట్టూ ఉన్న పరిస్థితులు అధికారాలు ఎంత మంచి మనసునైనా మార్చేస్తుందా మిత్రమా అని అడిగాడు ఫణీంద్ర. అందుకు శేషవాహన, మార్చేస్తుంది మిత్రమా, కానీ అది సౌదామిని విషయంలో సాధ్యపడుతుందంటే నేను నమ్మలేను. ఎందుకంటే నేను నెలల నుంచి తను చూస్తూనే ఉన్నాను. తను నాతో అందరితో నడుచుకునే విధానం కానీ మాట్లాడే తీరు కానీ ఎంతో గొప్పగా ఉంటాయి. తను నిన్ను వివాహమాడి తను మహారాణి అయి దాదాపు ఒక 3 నెలలు కావస్తుంది. ఒకవేళ తన అధికారమే సౌదామిని గుణాన్ని మార్చేశాయంటే ఈ 3 నెలల్లో తను కొంచెం కొంచెంగా మారుతూ కనపడి ఉండాలి. కానీ తను అలా కాదు. మొన్నటి వరకు తనలో అసలు తాను ఒక మహారాణి అనే అహంకారం కొసరంత కూడా కనపడేది కాదు. కానీ ఎప్పుడైతే నీవు ఆ రాజ్యానికి వెళ్ళొచ్చావో అప్పటినుంచే తనలో ఈ అహం పుట్టుకొచ్చిందన్నాడు శేషవాహన. అదే కదా, నేను వెళ్ళి వచ్చిన మధ్యలో ఏం జరిగిందో, నా రాక్షసికి ఏం దెయ్యం పూనిందో ఏంటో ఇలా మారిపోయిందని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఫణీంద్ర.
సౌదామిని అలానే స్తంభానికి ఆనుకుని, అబ్బా ఈ రాక్షసుడు అక్కడి నుంచి కదిలాడా లేదా అనుకుని అలానే దానికి జారబడి తల మాత్రం వెనక్కి తిప్పి చూస్తోంది. కానీ అక్కడ రావణుండడు. దానితో సౌదామిని గుండెలపై చెయ్యి వేసుకుని అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని తల ముందుకు తిప్పగానే ఫణీంద్ర తనకెదురుగా నిలబడి ఆ స్తంభంపైన ఆమెకు అడ్డుగా చేతిని పెట్టి, ఏంటి ఇక్కడ దాకుని ఏదో చూస్తున్నావు, ఏముందక్కడా అంటూ తను కూడా చూస్తూ అడిగాడు. అది మీకు అనవసరం, అయినా నేనేమి ఇక్కడ దాక్కోలేదు, మామూలుగా ఇలా జారబడ్డానంతే అంది ముఖాన్ని తిప్పుకుంటూ సౌదామిని. ఫణీంద్ర ఆమె చెంపలు నొక్కి పెడుతూ ఆ ముఖాన్ని ముందుకు తిప్పి, అబ్బబ్బా ఏమందం ఏమందం, రంభా ఊర్వశి మేనకలు కూడా నీ కాలిగొట్టుకు కూడా సరిపోరేమో అన్నాడు ఆమెను పైనుంచి కిందకు చూస్తూ. అతని మాటలకు సౌదామిని కళ్ళు తేలేస్తూ, అదేంటి నిన్ననే కదా నీదే అందమైతే మరి రంభా ఊర్వశి మేనకలను ఏమనుకోవాలంటూ నన్ను తెగ మాటలనేశారు, ఇప్పుడేంటి ఇలా మాటలు మార్చేస్తున్నారు అని అడిగింది కాస్త అనుమానంగా. నిన్నేదో కోపంలో అనేశాను కానీ నా పెళ్ళాన్ని మించిన అందగత్తె నిజంగానే చుట్టుపక్కల కాదు కదా, ఈ ప్రపంచంలోనే లేదు అన్నాడు ఆమె బుగ్గను పట్టుకుని లాగుతూ. దాంతో సౌదామిని బా నొప్పి అంటూ అతని చేతిలో ఉండి తన చెంపను విడిపించుకొని దానిపై రుద్దుకుంటూ చిరుకోపంగా అతని వైపు చూస్తోంది. నీకు పిల్లల్ని కండం ఇష్టం లేదా అని అడిగాడు ఆమె కళ్ళలోకి చూస్తూ ఫణీంద్ర. చెప్పాగా ముందే, మళ్ళీ అడుగుతారేంటి అంది ముఖాన్ని పక్క తిప్పుకుంటూ సౌదామిని. ఫణీంద్ర ఆమె ముఖాన్ని ముందుకు తిప్పి, నా కళ్ళలోకి చూసి చెప్పు, నీకు నా పిల్లల్ని మన ప్రేమకు ప్రతిరూపాలైన మన పిల్లల్ని కండం నిజంగానే ఇష్టం లేదా అని అడిగాడు కళ్ళెగరేస్తూ. అందుకు సౌదామిని పొంగుకొస్తున్న తన భావోద్వేగాలను అతి కష్టంగా అణుచుకుంటూ, అవును నాకు పిల్లల్ని కండం అస్సలు ఇష్టం లేదు అంది అతని కళ్ళలోకి చూస్తూ. ఓహో అవునా, మరి ఆ రోజు నాతో ఎందుకలా అన్నావు అని అడిగాడు చిలిపిగా కళ్ళెగరేస్తూ. సౌదామిని అతని వైపు చూస్తూ, ఏ రోజు ఏమన్నాను అంది ప్రశ్నార్థకంగా. అదే ఆ రోజు, బాగా గుర్తు తెచ్చుకో ఆ రోజు అంటూ తన కళ్ళు తిప్పుతూ చెబుతోంటే అతని చూపుల వైఖరి తనకేదో తేడాగా అనిపించి గుండెలో దడ మొదలై గుటకలు మింగుతూ తడబడుతూ ఏ రోజు అని అడిగింది చిన్నగా. ఎరుపు రంగు పూసుకుని కందిపోయిన నీ బుగ్గలే చెప్తున్నాయి, నేను ఏ రోజు గురించి మాట్లాడుతున్నానో అది నీకు తెలుసని అన్నాడు ఆమెపై చురుకైన చూపులు విసురుతూ చిన్నగా. దాంతో సౌదామిని, నిజంగానే తెలియడం లేదు, అలానే నా బుగ్గలు మామూలుగానే ఎరుపెక్కాయి అంతే అంది తన చెంపల్ని తడుచుకుంటూ. అవునా, మరి పెదవులు ఎందుకు వణుకుతున్నాయి అంటూ ఆమె పెదవులు పట్టుకుని లాగి ఆమె వైపు కొంటిగా చూస్తూ అడిగాడు ఫణీంద్ర. నాకు చలేసి వణుకుతున్నాయి కానీ అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి ముందు, లేదంటే నేను వెళ్ళిపోతా అంది కాస్త విసుగు ప్రదర్శిస్తూ.
దాంతో ఫణీంద్ర చిన్నగా నవ్వుతూ, అదే ఆ రోజు, అదే మనమిద్దరం ఒక్కటైన రోజు అంటూ ఆమె చెవి దగ్గర గుసగుసగా చెబుతూ, ఏమన్నావో తెలుసా ఆ రోజు? భర్తగారు నాకు 10 మంది పిల్లలు కావాలని అడిగావు. అందుకు నేను అంతమంది ఎందుకని అడిగితే నువ్వేమో చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయి అనాథనైపోయిన నాకు మీ బంధం నా అనుకునే మిమ్మల్ని నాకు ఇచ్చింది. నాకు మీరు మాత్రమే కాదు, మన ప్రేమకు ప్రతిరూపాలైన 10 మంది పిల్లలు కావాలి, మన కుటుంబం పెద్దది కావాలని అన్నావు. అందుకు నేను మరి అంతమందిని కనగలవా అంటే నువ్వేమో తల్లి కావడం అనేది ఒక గొప్ప వరం, అది అందరికీ దొరకదు. ఆ అదృష్టానికి నోచుకుని పిల్లల్ని కన్న మా ఆడవాళ్ల జన్మ ధన్యమవుతుంది. అలానే చిన్నప్పటి నుంచి తాతయ్య త్రివేణి తప్పించి ఒక్క రక్త సంబంధం కూడా లేకుండా ఒంటరిగా పెరిగిన నాకు 10 మంది పిల్లలు కావాలి. వాళ్ళని కనడానికి ఎన్నిసార్లు నొప్పులను బాధలను భరించడానికైనా నేను సిద్ధంగా ఉంటానని అన్నావు. మరిప్పుడేమో నా అందం చెదిరిపోతుంది, నేను గొప్ప అందగత్తెనంటూ కబుర్లు చెబుతూ నా ప్రాణాల మీదకి వస్తుందని తెలిసినా కూడా పట్టించుకోకుండా నీ అందం గురించి నువ్వు ఆలోచిస్తున్నావు. ఒకటి చెప్పనా సౌదామిని, నాకు నువ్వు నటిస్తున్నావేమోని అనిపిస్తున్నా కూడా నువ్వు నా ప్రాణాలను లెక్క చేయకుండా నీ అందం కోసం చూసుకుంటూ ఉంటే నిజంగానే నీవు చెడుగా మారిపోయావేమోనని అనిపిస్తోంది. ఒక్క విషయం చెప్పు, నువ్వు నిజంగానే మారిపోయావా? నా కళ్ళలోకి చూసి చెప్పు అన్నాడు ఆమెనే చూస్తూ ఫణీంద్ర. అతని మాటలకు సౌదామిని లోలోపలే బాధపడుతూ పైకి మాత్రం, నేను చూడ్డం కాదు, మీరే నా కళ్ళలోకి చూసి ఇంతకు ముందు నాకు మీ మీదున్నంత ప్రేమ ఇప్పుడు నా కళ్ళల్లో ఉందో లేదో మీరే చూసి చెప్పండి, అప్పుడు మీకే అర్థమవుతుంది నేను నటిస్తున్నానో లేదోనని అనడంతో ఫణీంద్ర ఒక్క క్షణం ఆమె కళ్ళలోకి చూసి వెంటనే ఆమె పెదవులను అందుకున్నాడు. ఊహించిన పరిణామానికి సౌదామిని బిత్తరపోయి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని అలానే ఉండిపోయింది కొన్ని క్షణాలు. తరువాత వెంటనే తేరుకుని అతని నుంచి విడిపించుకోవాలని చూసింది. కానీ అతని బలం ముందు గెలవలేకపోయింది. కొంతసేపు పెనుగులాడిన ఆమె ఇక తన వల్ల కాక అలానే ఉండిపోయి తను చనిపోయే ముందు ఇది తన భర్త నుండి తనకు దొరికిన ఒక తీయని అనుభూతిగా భావిస్తూ పరవశంగా కళ్ళు మూసుకుని ఒక పక్క ఆనందం, మరో పక్క రావణ చేతిలో చెడిపోయానని తెలియక తన భర్త తనని స్పృశిస్తున్నాడే అని బాధ కలిపి చిన్నగా కన్నీరు కారుస్తోంది సౌదామిని. ఆమె కన్నీరు అతని తెలుస్తున్నా కూడా అతను ఆమెను వదలకుండా ఇన్ని రోజులు ఆమె వల్ల తను పడిన బాధ నరకం అన్నీ ఆమెకు తెలిసేలా చేస్తూ అలాగే తన ప్రేమను కూడా చూపిస్తూ ఆమె ప్రేమను కూడా చవిచూస్తున్నాడు ఫణీంద్ర. అలా ముద్దు ఒక 10 నిమిషాలు కొనసాగిన తరువాత మెల్లిగా ఆమెను వదులుతూ, నేను నీ కళ్ళలోకి ఎందుకు చూడలేదో తెలుసా సౌదామిని? దేవుడు కొంతమందికి తమ మనసులో భావాలు కనపడనీయకుండా కళ్ళతో నటించగల కళ్ళను వరంగా ఇచ్చాడు. ఆ కొంతమందిలో నువ్వు కూడా ఒక్కదానివే. అందుకే అప్పుడు నేను మీ రాజ్యంలో ఉన్నప్పుడు కూడా నన్ను ప్రేమిస్తూ కూడా ప్రేమించలేనట్టుగా నటించేదానివి. అందుకే అప్పుడు ఎలా అయితే నీ అధరాలను ముద్దాడి నీ ప్రేమను తెలుసుకున్నానో ఇప్పుడు కూడా అలానే ముద్దాడి తెలుసుకున్నాను. ఎందుకో తెలుసా? నీ కళ్ళు అబద్ధం చెప్పినా కూడా ఒక్కసారి నా స్పర్శ నా ఊపిరి నీలో చేరితే అప్పుడు నీలో ఉన్న అభినేత్రి పోయి నా అసలైన సౌదామిని నాకు కనపడుతుంది.
అప్పుడు ఎలా అయితే ఆ ముద్దులో నీ ప్రేమ తెలిసిందో ఇప్పుడు కూడా అలానే తెలిసింది. ఇంతకీ ఏం తెలిసిందో తెలుసా? నువ్వు నన్ను అప్పటికంటే ఇప్పుడు ఇంకా ఇంకా ఎక్కువగా ప్రేమిస్తున్నావని. నువ్వు నీ మాటలతో నీ కళ్ళతో నాకు అబద్ధం చెప్పినా కూడా నాతో చేరిన ఈ స్పర్శ మాత్రం నాకు ఎప్పుడు అబద్ధం చెప్పదని. చూడు సౌదామిని, నువ్వు నటిస్తున్నావని నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ నాకు ఆ విషయం అర్థమైనా కూడా ఇప్పుడు నేనేం చేయలేని పరిస్థితి నాది. ఎందుకంటే ఇందాకే అమ్మ బలవంతంగా నా దగ్గర మాట తీసేసుకుంది. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తను చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని, లేదంటే ఆ మరుక్షణమే తన ప్రాణాలు తీసుకుంటానని. చూడు సౌదామిని, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో అమ్మన్నా కూడా అంతే ఇష్టం, ప్రాణం. ఇప్పుడు నా ముందు రెండు దారులు ఏర్పడ్డాయి. ఒక దారిలో నువ్వుంటే ఇంకో దారిలో అమ్ముంది. ఇప్పుడు నేను ఒక్కదాన్ని మాత్రమే ఎంచుకోగలను. నీ దారిలోకి నేను రాకపోయినా ఎటువంటి మార్పు ఉండదు, కానీ అమ్మ దారిలోకి నేను వెళ్ళకపోతే మాత్రం నేను అమ్మను కోల్పోవాల్సి వస్తుంది. నీ స్వయంకృత అపరాధంతో నీకు నీవే ఆ రెండో తోవను ఏర్పరచుకున్నావు. నువ్వు మాత్రం వీలైనంత తొందరగా నీ నటన ఆపేసి బయటపడకపోతే అమ్మ కోసం నేను ఖచ్చితంగా అమ్మాయి మెడలో తాళి కట్టేస్తాను. ఒకవేళ నువ్వు తాళి కట్టే ఆఖరి క్షణంలో నీ మనసు మార్చుకుని నా వైపు తిరిగినా కూడా అప్పుడు నేనేం చేయలేను. ఎందుకంటే నేను ఇంతకుముందే అమ్మున్న దాన్ని ఎంచేసుకున్నాను. కాదు, ఎంచుకోవాల్సి వచ్చింది. అది కూడా నీ అపరాధం వల్లనే. ఇక నా చేతిలో ఏం లేదు సౌదామిని, అంతా నీ చేతిలోనే ఉంది. నీకు నీవుగా నీ దారిని వదిలేసి అమ్మదారిలోకి వస్తేనే మనం దూరం కాకుండా ఉండగలం, లేదంటే లేదు. నేనేం చెప్పానో నీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక మనమిద్దరం విడిపోకుండా ఉండడానికి మనకు ఒక వారం రోజులు మాత్రమే సమయం ఉంది. ఇకపై నీ ఇష్టమని చెప్పి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఫణీంద్ర. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.